సచివాలయ ఉద్యోగుల ఐక్యత. నేను ఒకప్పుడు చూసినటువంటి సచివాలయ ఉద్యోగం వేరు, ఇప్పుడు చూస్తున్నటువంటి సచివాలయ ఉద్యోగం వేరు. ఒకప్పుడు ఒక అండర్స్టాండింగ్ లేకుండా, ఒక అనుభవం లేకుండా, ఏం మాట్లాడతారో తెలియక, ఎలా ప్రవర్తిస్తారో తెలియక, ఏ విధంగా ఉంటారో తెలియనటువంటి జనాల మధ్య మనం అందరం కూడా రిక్రూట్ అయ్యాం మనం అందరం కూడా. అవునా కాదా చెప్పండి? ఆ విధం నుంచి ఇప్పుడు ఒక గుంపుగా, ఒక గొర్రెల్లా కాకుండా ఒక పులుల్లా మనందరం తయారయ్యాం. అవునా కాదా చెప్పండి? ఇప్పుడు సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత. ముఖ్యంగా మనకి మనం పుట్టాం, మనం పుట్టాం, ఎందుకు పుట్టామో తెలియదు ఇక్కడ. ఎందుకంటే మనల్ని కనేసి పారేసి వెళ్ళిపోయారు. అవునా కదా చెప్పండి? మనకు ఒకసారి ఎవరు ఎవరు పెంచుతారో తెలియదు, ఎవరు మనకు అన్నం పెడతారో తెలియదు, ఎవరు మనల్ని పోషిస్తారో తెలియదు, ఎవరు మనకి నడక నేర్పిస్తారో తెలియదు సోదరులారా. అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజు మనం ఒక నిలబడే శక్తిగా మనం తయారయ్యాం. అందుకు కారణం ఏంటంటే ఈ సచివాలయ జేఏసీ. ఈ జేఏసీ మాత్రమే, ఏపీ వీడబ్ల్యూఎస్సీ జేఏసీ మాత్రమే. నేను ఎప్పుడు ఇదే కోరుకున్నాను, ఈ నాయకులందరూ ఒకటవ్వాలి, అందరూ ఒకటిగా పనిచేయాలి, ఒక వ్యక్తిగా మనందరం కూడా కూడి మనం ఏదైనా సమస్యను ఎదిరించాలని నేను ఎప్పుడు కోరుకున్నాను. ఆ ఆశ నాకు ఈ రోజు చాలా హృదయం ఉప్పొంగుతుంది. అక్కడ గోదావరి ఉప్పొంగుతుంది, ఇప్పుడు నా హృదయం కూడా ఉప్పొంగుతుంది. నేను ఎప్పుడు ఇదే మీ అందరికీ కోరుకున్నాను. అలా మీ నాయకత్వంలో మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మన గౌరవనీయులు నిఖిల్ గారు, అలాగే గౌరవనీయులు జానీ బాషా గారు, అలాగే రజాక్ అన్న, అలాగే అంకమరావు అన్న, ఇంకా నాకు సుతేజ్, వీళ్ళందరూ బాగా తెలుసు నాకు చాలా మంది. మీ నాయకత్వంలో మీరిచ్చిన కార్యాచరణ ప్రకారంగా మేమందరం కూడా రాజమహేంద్రవరం ముందు చేసింది ఈ ఉద్యమాన్ని కూడా. రాజమహేంద్రవరం స్టేట్ అంతా చూస్తే రాజమహేంద్రవరంలోనే ఒకటే గట్టిగా మనం పోరాటం చేయడం జరిగింది. నేను ప్రతి గ్రామంలో జరగాలని కోరుకున్నాను. ప్రతి గ్రామంలో, ప్రతి ఇంటి దగ్గర, ప్రతి సచివాలయం దగ్గర కూడా ఈ సచివాలయ ఉద్యమం అంతా జరగాలి. మన హక్కులు.